YSM news కి స్వాగతం. తండ్రి కొడుకులు తన్నుకుని కేసులు పెట్టుకుంటే వివరణ అడగడానికి వచ్చిన మీడియా జర్నలిస్టులపై స్వయంగా దాడి చేయడం దుర్మార్గమని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ శర్మ తీవ్రంగా ఖండించారు. గుంటూరులో స్థానికంగా నిర్వహించిన సమావేశంలో శ్రీధర్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై అలుపెరగకుండా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లే గ్రామాల నుండి నగరాల స్థాయి వరకు జరుగుతున్న అవినీతి, అక్రమాలు, అవాంఛనీయ సంఘటనలు వెలుగులోకి తీసుకొచ్చి ప్రజలకు తెలియచేసే ఎలక్ట్రానిక్, ప్రింట్ అండ్ మీడియా జర్నలిస్టులపై సినీ నటుడు మంచు మోహన్ బాబు దాడి చేయటం హేయమైన చర్య. తండ్రి ప్రవర్తనను బట్టే కొడుకుల ప్రవర్తన కూడా ఉంటుందని, దానికి నిదర్శనమే మంచు మోహన్ బాబు కుటుంబమని, ఇలా సినీ ఇండస్ట్రీలో మోహన్ బాబు కుటుంబం ఎంతో మందిపై దాడి చేసిందని, దాడికి గురైన బాధితులు ఎందుకులే వీళ్లతో అని వాళ్లకు వాళ్లే సర్ది చెప్పుకున్నారని, గతంలో బ్రాహ్మణులను కించపరుస్తూ దేనికైనా రెడీ సినిమా తీసి వివాదాస్పదమైన సంఘటనలు బ్రాహ్మణులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరసనలు తెలియజేస్తూ ఉన్న సందర్భంలో మోహన్ బాబు ఇంటి వద్ద ధర్నా చేయడానికి వచ్చిన బ్రాహ్మణ పురోహితులపై స్వయంగా మంచు విష్ణు, మోహన్ బాబు దాడి చేశారని, ఆ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ సమాజం మోహన్ బాబుకు శాపనార్థాలు పెడుతూ శత్రుపీడ హోమం, పిండ ప్రదానాల కార్యక్రమం కూడా విస్తృతంగా నిర్వహించారని అన్నారు.
నటిస్తూ నిజ జీవితంలో కూడా అదే ప్రవర్తనతో ఉండటం జరిగింది. మరి అతను సినీ ఇండస్ట్రీలో చాలా మందుల పైన దాడులు చేయటం, అయ్య వారసత్వం కొడుకు పునికి పుచ్చుకొని మంచు విష్ణు కూడా దాడులు చేయటం, సినీ ఇండస్ట్రీలో పాపం చిన్న నటీనటులు ఎవరికి చెప్పుకోలేని దుస్థితిలో ఎందుకులే వీళ్ళతో ఈ ఎదవలతో అని ఎవరికి వాళ్ళు పాపం ఆ బాధితులుగా ఉండి అన్ని ఇదయ్యి సినీ ఇండస్ట్రీలో బతుకుతున్నారు. ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున మరి గతంలో చూస్తే బ్రాహ్మణ సమాజం పైన, బ్రాహ్మణ కుటుంబాలని కించపరుస్తూ, బ్రాహ్మణ కులాన్ని కించపరుస్తూ దేనికైనా రెడీ అని సినిమా తీసి మరి దాంట్లో ఎన్నో సన్నివేశాలు బ్రాహ్మణుల పైన వ్యతిరేకంగా పెట్టడం జరిగింది. దానిపైన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రాలో ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాస్తారోకాలు, నిరసనలు తెలియజేస్తూ మోహన్ బాబు ఇంటి వద్దకు మరి ధర్నా కూర్చుంటే ఆ రోజున మరి పురోహితుల పైన, బ్రాహ్మణ నాయకుల పైన మరి స్వయంగా మంచు మోహన్ బాబు, విష్ణు దాడులు చేయటం జరిగింది. మరి ఆ రోజున మరి బ్రాహ్మణ సమాజం మంచు మోహన్ బాబు కుటుంబం పైన శత్రుపీడ హోమం, అట్లానే పిండ ప్రదానాలు తదితర అంశాలన్నీ మరి చేపట్టడం, మరి మోహన్ బాబు మరి అతనిలో ఉన్న రాక్షస గుణం నాశనం అవ్వాలని ఎన్నో అనుష్ఠానాలు చేయటం జరిగింది. అయినా మోహన్ బాబు తీరులో ఏం మార్పులు రాలేదు. ఈ రోజును చూస్తే ప్రజాస్వామ్యానికి ఒక నాలుగో మూల స్తంభమైన జర్నలిస్టుల పైన దాడులు చేయటం అనేది హేయమైన చర్య.
అతనికి మరలా 2007లో పద్మశ్రీ ఇవ్వటం జరిగింది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం అతనికిచ్చిన పద్మశ్రీని రద్దు చేయాలి. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జర్నలిస్టుల పైన దాడి చేసినందుకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. మంచు మోహన్ బాబు, మంచు విష్ణు తదితర బౌన్సర్లు, రౌడీలు, గూండాలపైన. ఇప్పటికైనా మేము ఒకటే మోహన్ బాబు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నాం. మంచు మోహన్ బాబు, నీకు బ్రాహ్మణ శాపం వెంటాడుతూనే ఉంటుంది నిన్ను, నీ కుటుంబాన్ని. నువ్వు తీరు మార్చుకొని తక్షణమే బ్రాహ్మణ జాతికి క్షమాపణలు చెప్పకపోతే నీ కుటుంబ పతనం ఇలానే ఉంటుంది అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక మంచు మోహన్ బాబు కుటుంబాన్ని హెచ్చరిస్తుంది.